ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకం కోసం అవసరమైన చేనేత గుర్తింపు కార్డు కోసం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని నెల్లూరు జిల్లా చేనేత శాఖ అధికారి వరప్రసాద్ తెలిపారు. గురువారం ఆయన జిల్లా కార్యాలయంలో మాట్లాడుతూ ఈ సందర్భంగా చేనేత గుర్తింపు కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవడానికి తగు సూచనలు ఆయన తెలియజేశారు.
నా పేరు Varaprasad, assistant director handlooms and textiles, నెల్లూరులో పనిచేస్తున్నానండి. మీకు తెలిసే ఉంటుంది, మొన్న పేపర్లో అంటే లాస్ట్ క్యాబినెట్ మీటింగ్లో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు, పవర్లూమ్ కార్మికులకు ఐదు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు పైన ఆయన తన ఎన్నికల హామీని నెరవేరుస్తూ చేనేత కార్మికులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పారు. అందుకు అనుగుణంగా చేనేత కార్మికులంతా ఆ ఉచిత విద్యుత్ కోసం దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన జిల్లాలో దాదాపుగా మూడు వేల ఆరు వందల మంది చేనేత కార్మికులు వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నారు. కాబట్టి ఈ పథకం కింద అర్హత ఉన్న ప్రతి ఒక్క చేనేత కార్మికుడు కూడా ప్రభుత్వం కల్పించిన తెలియజేస్తున్నాం. సో దీనికి ఉండవలసిన అర్హతలు ముఖ్యంగా ఇంట్లో మగ్గం ఉండాలి, ఆ మగ్గం పనిచేస్తూ ఉండాలి. ఏదో నామకా వస్తే మగ్గాన్ని ఇంట్లో పెట్టుకొని దానిపైన పని చేసుకోకుండా ఉంటే వాళ్ళకు ఉచిత విద్యుత్ అనేది వర్తించదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వృత్తిలో ఉండి ఈ సదుపాయం వస్తుంది. సో ఇంతకుముందు వంద యూనిట్ల దాకా మాత్రమే ఉండేది, ఇప్పుడు దాన్ని రెండు వందల యూనిట్లు పెంచారు. సో కాబట్టి అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ మూలంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా.